Online betting apps కారణంగా యువత తమ విలువైన జీవితాలను కోల్పోతున్నారని, అనేక కుటుంబాలు రోడ్డున పడిపోతున్నాయని కాశీబుగ్గ డీఎస్పీ వెంకటప్పారావు, గ్రీన్ ఆర్మీ అధ్యక్షుడు బోనెల గోపాల్, టీడీపీ నేత వజ్జ బాబురావులు ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఆన్లైన్ betting యాప్స్తో కలిగే దుష్పరిణామాలపై గ్రీన్ ఆర్మీ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి శనివారం అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐపీఎల్, ఆన్లైన్ గేమ్స్లలో బెట్టింగ్లకు పాల్పడుతూ జీవితాలను నాశనం చేసుకోవద్దని విజ్ఞప్తి చేశారు. యువత కదలికలపై, వారి సెల్ ఫోన్లపై కుటుంబీకులు నిఘా ఉంచాలని కోరారు. ఇటీవల కాలంలో online betting, లోన్ యాప్లతో ఆత్మహత్యలకు పాల్పడిన సంఘటనలు చోటు చేసుకున్న సందర్భాలను వివరించారు.
లోన్ యాప్స్ అనేవి చాలా తీవ్రంగా సమాజాన్ని కలతవేస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే ఈజీ మనీ, అలాగే ఇన్స్టెంట్ మనీకి బాగా యువత అలవాటు పడిపోయారు. కోవిడ్ వచ్చిన తర్వాత మొబైల్ ఫోన్, సోషల్ మీడియాని మంచిగా ఉపయోగించుకోకుండా చెడుదారులు వెళ్ళడానికి యూత్ బాగా అలవాటు అయిపోయారు. వీళ్ళు betting apps ఆడుతూ ఎప్పుడైతే డబ్బులు అయిపోతున్నాయో లోన్ యాప్స్ అదే కంపెనీ కల్పిస్తుంది కాబట్టి లోన్ యాప్స్ తీసుకొని లోన్లు తీసుకొని ఆడుతున్నారు. ఈజీ మనీకి అలవాటు అయిపోయి ఆ లోన్ యాప్స్ కూడాను ఎవరైతే betting పెడుతున్నారో వాళ్ళవే ఉంటాయి. నెమ్మది నెమ్మదిగా అప్పులు తీర్చిపోతే వాళ్ళు ఒత్తిడి చేయడం బట్టి పేదరికమైన ఉన్న అంటే వాళ్ళ తల్లిదండ్రులు చెప్పలేక, అలాగే ఉన్న ఫ్రెండ్స్ చెప్పలేక వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మనం ప్రతిరోజు మన చుట్టూ చూస్తున్నాం. ఈ రాబోయే రోజు అంతకున్న ఐపీఎల్ సీజన్ కాబట్టి బెట్టింగ్స్ మరింత జరిగే ఛాన్స్ ఉన్నాయి. దీన్ని ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీస్, స్టార్ యాక్టర్స్ అందరూ కూడాను దీన్ని ప్రమోట్ చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే సమాజ హితం కోసం చేసే పనులు ఏవైనా ప్రమోట్ చేస్తే బాగుండేది. వాళ్ళైతే చేస్తుంది చాలా చెడ్డ నేరము. ఒకవేళ ఒక యాక్టర్ కానీ ఒక క్రికెటర్ కానీ నేను సచిన్లా అయ్యాని చెప్పుకునే పరిస్థితి ఉంది. అలాంటిది betting apps కూడా ఎవరు నిర్వహిస్తున్నారు వాళ్ళు చెప్తే వాళ్ళు తెర మీద తీసుకొని చట్టాలు చేయవలసిన పరిస్థితి ప్రభుత్వం మీద చాలా ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు వీటిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి చట్టాలు చేసి కఠినమైన చర్యలు తీసుకుంటే గానీ దీన్ని రూపుమాపే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడున్న భారతదేశం డబ్బులంతగా హవాలా రూపంలో బయటకు వెళ్ళిపోతున్నాయి. దాని తెర వెనక ఎవరున్నా అనే విషయం మనకైతే తెలియడం లేదు. సో ఖచ్చితంగా దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని ఏపీఎన్జిఓస్ గ్రీన్ ఆర్మీ తరఫున నేను కోరుకుంటున్నాను. ఈ ర్యాలీలో అందరూ పాల్గొని మరింత ఉధృతం చేసి ఈ బెట్టింగ్ యాప్ని ప్రభుత్వాలు అలాగే కేంద్ర ప్రభుత్వాలు కూడా దీనిపైన దృష్టి పెట్టి మరింత కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
బెట్టింగ్స్ యాప్లోని బాగా డబ్బులు పోగొట్టుకొని చనిపోయిన వాళ్ళు, దొంగలుగా మారిన వారిని కూడా మీరు చూశారు. ప్రెస్లో వచ్చింది. ఒక కేసులో అయితే బెట్టింగ్స్ వల్ల ఆస్తులన్నీ పోగొట్టుకొని రైల్వే ట్రాక్ మీద మరణిస్తే ఒక వ్యక్తి దొంగగా మారాడు, రాబరీగా మారాడు. ఒక కత్తి చూపించి ఒక ఆవిడ యొక్క బంగారాలు దొంగలించి ఆ అప్పులు తీర్చుకోవాలని తప్పు మార్గాన్ని వెళ్ళి జైలుకి వెళ్ళిన పరిస్థితి. సో ఏదైనా మనం ఏంటంటే కష్టపడి సంపాదించుకున్న డబ్బు మనకి సంతృప్తినిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మనం ఏంటంటే 10 మంది మీద సొసైటీలో గౌరవంగా బతకడం అవుతుంది.
ఈ తప్పు మార్గం ద్వారా betting ద్వారా అయితేనేమి, ఇంకా లోన్ యాప్లో కానీ ఏదో చీటింగ్ చేయాలి కానీ, ఇతర యాప్స్ ఉపయోగించుకుని ఏవో డబ్బులు అక్రమంగా సంపాదించాలి కానీ, ఇలాంటి సులువుగా డబ్బులు సంపాదించాలనే ఆలోచన అనేది చాలా అది ఒక సంఘంలో అత్యంత నీచమైన పరిస్థితి అది.